మిత్రులారా, మీకోసం ఒక ఆరోగ్య ఔషధాన్ని తీసుకొచ్చాను. కుంకుడుకాయలంటే తలంటి పోసుకుంటామని అందరికీ తెలుసు, కానీ వీటితో చాలా ఉపయోగాలున్నాయి. కుంకుడు గింజల్ని పగలగొడితే లోపల వేరుశెనగ లాంటి పప్పు గింజ ఉంటుంది. ఆ పప్పుని రోజు పరగడుపున రెండు లేదా మూడు తింటే ఆయాసం, దగ్గు తగ్గుతుంది, కఫం తగ్గి ఫ్రీగా ఉంటుంది. మైగ్రేన్ తలనొప్పి, ఎప్పుడూ తల భారంగా ఉండి తలనొప్పి వస్తూ ఉంటే కుంకుడు చెట్టు ఆకుల్ని మెత్తగా నూరి తలకి పట్టించి ఒక గంట తర్వాత స్నానం చేస్తే తల లోపలి వాతపు లక్షణాలకు ఇది రామబాణంలా పనిచేస్తోంది. కుంకుడుకాయని సాన మీద అరగదీసి ఆ గంధాన్ని విషపురుగులు కుట్టిన చోట దట్టంగా పట్టువేయాలి. నొప్పి, పోటు తదితర ఎలర్జీ లక్షణాలు తగ్గుతాయి. ఇది చలికాలం కాబట్టి ఆయాసం ఉన్నవాళ్ళు ఇది పాటించాలి.